ఈ నెల 25న holi పండుగ కోసం దేశం సిద్ధమవుతోంది. రంగుల పండుగ కోసం ఉత్తరప్రదేశ్ బృందావనంలోని బాంకే బిహారీ ఆలయం సైతం సిద్ధమవుతోంది. ఆలయంలో holi వేడుకల కోసం ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలివస్తుంటారు. ఈ క్రమంలో బాంకే బిహారీ ఆలయ నిర్వాహకులు holi నేపథ్యంలో అడ్వైజరీని జారీ చేశారు. ఆలయంలో ఠాకూర్జీ అనగా కృష్ణుడి విగ్రహంపై గులాల్ రంగులు చల్లడం, మాలలు వెయ్యకూడదని తెలిపారు. కల్తీ రంగులు వాడడం వల్ల సందర్శకుల ఆరోగ్యానికి హాని జరుగుతుందన్నారు. ఆలయ మేనేజర్ మునీష్ కుమార్ జారీ చేసిన అడ్వైజరీలో ఆలయంలో holi రోజున ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉండకూడదన్నారు. పోలీసులు ఏర్పాటు చేసిన వన్ వే రూట్ చార్జ్ ద్వారా మాత్రమే ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని తరువాత ఆలయం నుంచి వెళ్లిపోవాలన్నారు. వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు, ఆరోగ్య సమస్యలు, అలర్జీ ఉన్న వ్యక్తులు రద్దీ సమయాల్లో ఆలయానికి రావద్దని, భక్తులు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటేనే ఆలయానికి రావాలని అడ్వైజరీలో తెలిపారు. ఆలయానికి వచ్చే సమయంలో విలువైన వస్తువులు తీసుకురావద్దని చెప్పారు.